Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు మేము తూర్పుఅవ్వ (నైనపల్లి మైసమ్మ) దగ్గరికి వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, నేను, శైలు, అక్క, స్వాతి, మళ్ళీ గణేష్ బావ అందరం వచ్చేసినాము. బావ ఇప్పుడే తిరగడానికి అని చెప్పి, అంటే బావ కూడా వచ్చేసింది ఇప్పుడే, తిరగడానికి వెళ్ళిన చెప్తే ఇప్పుడే వచ్చిండు బావ కూడా. అదనమాట వచ్చినాము. ఇప్పుడు నేను, స్వాతి, శైలు, పాపలు బండి మీద వచ్చినాము పానగల్ నుంచి ఇక్కడికి నైనపల్లి మైసమ్మ దగ్గరికి. వాళ్ళు మాత్రం బైక్ బస్ మీద వచ్చిండ్రు, అక్క మళ్ళీ బావ. ఇప్పుడు చూడండి అక్క అంటే ఇప్పుడు చూపిస్తా చూడండి ఒకసారి మీకు. ఇదిగో చూడండి, అక్క రాగానే పొయ్యి మీద అన్నం పెట్టేసింది. అంటే దేవతకి మనం మొక్కుబడి చెల్లించడానికి వెళ్ళేటప్పుడు నైవేద్యం తీసుకొని వెళ్తాం కదా, ఫస్ట్ అన్నం పెట్టేసింది. తర్వాత అది కూడా చింతపులుసు పిసుకుతుంది. ఈ అన్నం రెడీ కాగానే ఆ చింతపులుసు తీసుకొని ఇక్కడ మోతకాకులతో కుట్టిన దుప్పలు ఉంటాయన్నమాట. ఆ దుప్పలతోన చిన్న చిన్న రెండు దుప్పలు పెట్టుకొని అందులోన అన్నము, తర్వాత ఇగో పిసికిన చింతపులుసు, పిసికిన చింతపులుసు రెండు తీసుకొని ఆ దేవత దగ్గరికి ఇంకా కళ్ళు సీసా, తర్వాత అట్లే ఏదైతే మనం కోడి కానీ మేక కానీ గొర్రె అంటే పొడేలు కానీ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దేవతకు మొక్కుబడి తీర్చడానికి అవి తీసుకొని వెళ్తారనమాట అక్కడికి. ఇది చూడండి అక్క చింతపులుసు పిసికేసి అందులోన ఇదిగోండి ఇట్లా వేసేసింది అనమాట. అంటే మిరపొడి వేయకుండా మిరపకాయలు ఉల్లిగడ్డలు వేసేసింది. చింతపులుసు రెడీ అయిపోయింది. అన్నం రెడీ కాగానే తీసుకొని దేవత దగ్గరికి వెళ్ళాలి దర్శనం కోసం అని చెప్పేసి. ఇగో ఇక్కడ రాగానే అక్క ఈ పొయ్యిరాలకు పూజ చేసింది అనమాట. ఇగో చుట్టూ పసుపు పెట్టేసి, అంటే అది అంతా నల్లగా అయిపోయింది. ఇక కొంచెం కనిపిస్తుంది చూడండి. అట్లా ప్రతి మూడు రాళ్ళు మూడు రాళ్ళు ఉన్నాయి కదా, ప్రతి రాయికి పసుపు కుంకుమ పెట్టేసి బొట్టు పెట్టేసి పూజ చేసి స్టార్ట్ చేసింది అనమాట స్టార్టింగ్లోనే. ఇప్పుడు అన్నం కాగానే దుప్ప ఇప్పుడే లైట్గా వేడవుతుంది చూడండి, ఇప్పుడే అన్నం పెట్టేసింది కాబట్టి. ఓకే, ఇది అన్నం కాగానే ఇంకా తీసేసి ప్రసాదం పెట్టుకొని వెళ్ళాలి. అది కూడా చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, రెండు దుప్పలు కొనుక్కొచ్చింది అక్క. కొనుక్కొచ్చిన దుప్పలను ఇగో ఈ గ్లాసులో నీళ్ళతో కడిగేసింది. రైస్ వండింది. రైస్ కూడా సూపర్ అయింది చూడండి. గిన్నెకన్నా హైటే అయింది, అట్లా చేసింది మా అక్క. అది అట్లా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మనం దేని కాడికి వచ్చే వరకు చల్లగా హైలైట్ అయితే పట్టు. ఓకే ఓకే, ఇంకా సర్లే సర్లే. ఇంకా సాసరు ఉల్టా పెడుతుంది చూడండి, కొంచెం హైట్ అయింది కదా గిన్నె కన్నా కొంచెం హైట్ అవ్వడం వల్ల. ఉన్నాను ఉన్నాను. అందులో కుంకుమ పసుపు దేవతకు సంబంధించినవి ఉంటాయి. అవి చింతపులుసు పిసికింది కదా అక్క, ఆ చింతపులుసు అవి కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని మిరపకాయలు, కొంచెం చింతపులుసు చారు.
ఇంకా ఉంగళం ఉంగళం తోడుకుంటారా? అవునా, అగరబత్తులు ముట్టిస్తారా? ఒక ఒక నిప్పు మీద పెట్టు. అగరబత్తులు ఆ రకంగా ముట్టేస్తుంది మా అక్క. ఒక నిప్పు మీద ఇట్లా స్ట్రైట్ పెట్టు.
అట్లా బూదకూడదు, ఎంత మెత్తగా అట్టిస్తా.
అంటుకున్నాయావా?
నో, అది బూడిది మమ్మీజీ, నువ్వు మళ్ళా పెట్టుకో.
అరే అంటుకున్నాయావా?
లేదమ్మా.
అయిపోయింది.
ఇంకా తీసుకోండి. ఇంకా కోని పట్టుకొని పిల్లల్ని ఎవరు ఎత్తుకొని, సాతిని పెద్ద పిల్లల్ని ఎత్తుకో, దివసిని ఎత్తుకో మళ్ళీ మళ్ళీ
అదే అన్నం పోగమ్మా, నువ్వు కూడా దాన్ని.
వెయిట్. ఎంత అందరూ ఒకసారి ఇలా లైన్ నిలాడండి. దా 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 నిలాడు నిలాడు అందరూ ఇక్కడ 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 line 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 రండి ఒకసారి అందరూ రండి, మన గ్యాంగ్ మొత్తం. కానీ దిగిపోయి ఆటోలో కూర్చున్నారు చూడండి. రండి రండి ఇంకా. ఓకే, మొత్తం అయితే దేవత దగ్గరికి నైవేద్యం తీసుకుని వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఎడలు అంటే ఆ దుప్పలు దేవతకి ఇచ్చేసిన తర్వాత ఇంకా అట్లే అక్కడనే దే కోడిని కూడా కోపించుకొని వచ్చేస్తే అయిపోతుంది. కోడిని కోపించుకొని వచ్చేసిన తర్వాత ఇంకా నార్మల్గా వండే వండుకొని తినేయడమే ఇంకా ప్రసాదం. అందరం వెళ్తున్నాం చూడండి, ఫుల్గా వచ్చిన జనాలు. ఇంకా వర్షాకాలం స్టార్టింగ్లో అంటే స్కూల్ ఓపెనింగ్ టైంలోన ఏదైనా పండగల టైంలోన అయితే ఫుల్ ఇంతకు డబల్ ఉంటారు. అప్పుడు ఇప్పుడే ఫుల్ ఉన్నారంటే అప్పుడు డబల్ అనమాట. ఇంకా ఎక్కడ గ్యాప్ ఉండే చూడండి. ఈ రకంగా అడవి నుంచి కలప తీసుకొని వచ్చి అంటే గొడ్డలి కామలు, ఎద్దులకు సంబంధించిన కట్టెలు, ఏమైనా కట్టెలు కావాల్సిన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కొని పోతారు. అంతా జాతర ప్రతి వారం వారం ఉంటుంది. సూపర్. దేవత దగ్గరికి వెళ్ళే వరకు ఇంకా అంటే ఇది ఒక చిన్న మామూలుగా నడిచే బాట అనమాట. ఇటువంటి బాటలు అంటే ఈ రకంగా ఈడబెట్టినట్టుగా అటుకెలు అటుకెలు చుట్టుపక్కల ఇంకా చాలా దగ్గరలో ఉంటాయి. ఇవి చూడండి, అన్ని పిండి సామా అంటే పిండి పదార్థాలు అన్నీ చేసి ఎట్లా అమ్ముతున్నారు చూడండి. అన్ని రకరకాలుగా ఉంటాయి అంతా. ప్రతి వారం వారం ఫ్రెష్ అనమాట ఇక్కడ. అంటే అన్నీ నైట్ మార్నింగ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి పెట్టేస్తారు ఇక్కడ.
చాలా వరకు వాళ్ళు తీసుకొచ్చి మొత్తం అయిపోతుంది. ఇక చూడండి ఆడ చిన్న కొట్లాట అవుతుంది. అటువంటి కొట్లాట యాదో ఒకటి అయితేనే ఉంటుంది. ఇంకా అది కూడా ఇద్దరు ఆడలు కొట్లాడుతున్నారు అక్కడ. అంటే ఒకటే చెట్టు కింద పది మంది కూర్చుంటారు. అట్లా అవడం వల్ల అట్లా ఇట్లా అవుతుంటుంది. ఫ్రెష్గా జిలేబీ వేస్తున్నారు ఇప్పుడే. ఏదో చిన్న కుంట, కోళ్ళను కాలవడం, కొయ్యడం, కొట్టేయడం మొత్తం ఇటుకలే అవుతుంటుంది. ఇంకా ఇది ఇది అప్పుడు వెనకటికి బావి అంట. బావి చిన్న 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 చిన్నగా మొత్తం మూతపడి ఈ రకంగా అయిపోయింది. ఇక ఇది కూడా ఒక బావి, ఇది మొత్తానికి క్లోజ్ అయిపోయింది. ఇందులో లైట్గా ఉన్నాయి వాటర్ అంతే. ఇంకా చాలా దూరం ఉంది దేవత దగ్గరికి వెళ్ళే వరకు, అంతా ఇట్లే ఉంటుంది. చూసుకుంటూ వెళ్దాం. మా అక్క కిటికీలు జర వాళ్ళు వీళ్ళు పరిచయస్తులు ఉన్నారు, మాట్లాడుకుంటూ వెళ్తాను చూడండి. నైనపల్లి మైసమ్మ. మా చుట్టుపక్కల ఒక వంద కిలోమీటర్ల వరకు అంటే ఈ తల్లి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. Every Sunday every Sunday full public. చూస్తున్నారుగా, ఈ నార్మల్ డేస్ అనమాట. ఈ ఫెస్టివల్ లేదు, స్కూల్ ఓపెనింగ్ ఓపెనింగ్స్ అని అంటే బాగా ఫుల్ హాలిడేస్ తర్వాత స్కూల్ రీఓపెనింగ్ ఉంటుంది కదా, అటువంటి టైంలో ఫుల్గా ఉంటుంది. అటువంటి టైంలో అయితే ఇంకా బాగుంటారు ఏదైనా హాలిడేస్ టైంలోన. ఇగో ఇప్పుడు అయినా కూడా ఇంతమంది ఉన్నారు చూడండి. ఇగో కొత్తగా గుడి కట్టిండ్రు, ఇంతమందికు గుడి లేకున్నది అనమాట. లోపల ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గర ఉండే ఒక చిన్న మండపం లాగా ఉండే, కానీ ఇప్పుడు మంచిగా డెవలప్ చేసిండ్రు. వస్తున్నా వస్తున్నా, కళ్ళు తీసుకోవాలి దేవత దగ్గరికి వెళ్ళడానికి. కళ్ళు తీసుకోలేదు, తీసుకోవాలి. ఇక్కడ ముంగడ జనాలు ఫుల్గా ఉన్నారు చూడండి. ఓకే ఓకే, కళ్ళు సీసా తీసుకోవాలి. ఎక్కడగా? అక్కడ ఉందంట కళ్ళు. ఓకే ఓకే, వస్తున్నా వస్తున్నా. ఇదిగోండి కళ్ళు సీసాలు.
అన్నా ఇగో పట్టు, ఇగో ఇరవై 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 అని చెప్పేసి నన్ను పది నిమిషాలు ఆపేసినావు. అది ఆ ముసలోడు చేయి నిండా చిల్లర పట్టుకున్నాడు, వంద రూపాయలకి చిల్లర అంటే ఇయ్యడంట. ఇగో మళ్ళీ నేను ఇరవై రూపాయలు తీసుకొచ్చి ఒక కళ్ళు తీసుకొని పోతున్నా. ఇది అనమాట లైను. పాండి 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 పాండి. ఇంకా శైలు శైలు అక్కడ నిలబడ్డది. ఇది మా గ్యాంగ్. వస్తున్నాం వస్తున్నాం పిల్లలు. మళ్ళీ సాతి సాతి ముంగడ ఉందా? గనియాడు ఇక్కడ, గనియాడు ఏనే ఉన్నారులే. పా సాతి, పని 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 పని. మన గ్యాంగ్ మొత్తం దీనిలో కలిసిపోవాలి. వస్తున్నాడు వస్తున్నాడు పా. ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద నేను నా చిన్న తల్లి కలిసి బయటపడ్డాము. ఇదిగోండి ఇప్పుడు చూడండి మొత్తం గుడి చుట్టూ రౌండ్ ప్రదక్షిణ చేసే వాళ్ళు చేస్తున్నారు. సైడ్ ఏమే ఏలేనా? ఓ ఓ ఓకే, వీడియో తర్వాత తీస్తాము. కళ్ళు కింద వసుకుంటే తిరగాలంట.
లేదు ఇక్కడ ఏ బాబు లోపల లేవని చెప్పే.
ఓకే ఫ్రెండ్స్, ప్రదక్షిణలు అయిపోయినాయి, మూడు ప్రదక్షిణలు. తర్వాత ఇక్కడ గుడి ముందరలోనే ఇక్కడనే మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు అందరూ. లోపలికి వెళ్ళడానికి చాలా జనాలు ఉన్నారు. దానికి తోడు ఇక్కడ ఎందుకో బాగా ఇక్కడనే అందరూ మొక్కుబడులు ఇక్కడనే చెల్లిస్తున్నారు.
అంకుల్ కోడితి.
ఇప్పుడు లోపలికి వెళ్తున్నారు. అంటే ఇక్కడ నైవేద్యం దుప్పలతోనే తీసుకొచ్చిన ఆహారం ఇక్కడనే సమర్పించి తర్వాత అక్కడ లోపలికి వెళ్తున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇంకా బా బా లోపలికి బా. జనాలు అయితే చూడండి నార్మల్ డేలోనే ఎంతమంది ఉన్నారు. ఏదైనా ఫెస్టివల్ ఏదైనా హాలిడే మూమెంట్ ఉంటే కానీ వావ్, ఇంకా I can't explain that moment. అందరూ వాహనాలు కూడా అక్కడ పూజ చేయించుకునే వాళ్ళు కూడా అక్కడ పూజలు చేయించుకుంటున్నారు.
ఫ్రెండ్స్ ఫైనల్గా పైకి వచ్చేసాం దేవుని దగ్గరికి. ఇగో ఇక్కడ చెట్టు కింద అమ్మవారు ఉంటారు అన్నమాట. మమ్మీ ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకా అంటే చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసినాం కదా, మూడు ప్రదక్షిణలు. ఇక్కడ ప్రదక్షిణలు చేసే వాళ్ళు చేస్తున్నారు, లేదంటే నార్మల్గా పువ్వులు తీసుకొస్తారు కదా వాళ్ళు మాత్రం అక్కడ దేవత దగ్గరికి పూలు విసిరేస్తున్నారు అనమాట. అక్కడ పూజారులు సపరేట్గా ఏం లేరు. ఇంతకుముందుకు ఉండేవారు, ఇప్పుడైతే ఏం లేదు, బయటనే అంతా నైవేద్యం అంతా ఇచ్చేస్తున్నారు. అక్కడ ఇక్కడికి వచ్చి నార్మల్గా పువ్వులు విసిరేసి ఆ దేవతను మొక్కేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇప్పుడైతే జనాలు ఇక్కడ అంటే పైన కొంచెం లైట్గా ఖాళీగానే ఉంది కానీ లోపల మాత్రం ఫుల్, అక్కడ బయట మాత్రం ఫుల్ ఉన్నారు జనాలు. ఓ మమ్మీ, మా చిన్న తల్లి వాళ్ళ అమ్మ అక్కడ వెళ్తున్నారు, డాడీ అంటది. పెట్టు పెట్టు, నాకు బొట్టు పెట్టు పెట్టు. దేవుని దేవత బొట్టు ఇక్కడ హుండీ మీద పెట్టేస్తుంది. ఆ హుండీ మీద నుంచి బొట్టు తీసుకొని అందరు పెట్టుకుంటున్నారు అనమాట. అయిపోయిందా? ఒకసారి హాయ్ చెప్పండి. Okay right. Okay friends, దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అందరం ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ కిందకి వెళ్ళిపోతున్నాము. ఓకే, మొత్తం అయితే ఫుల్ హ్యాపీ. మా చిన్న పాపను మాత్రం మా అక్క ఎత్తుకున్నది, తర్వాత మా పండుగ కాసేపు మేము ఎత్తుకున్నాము, తర్వాత మళ్ళీ కాసేపు గడియాలు పట్టుకొని కళ్ళు వచ్చింది కింద కొంచెంసేపు. తర్వాత బావనేమో కోడిని పట్టుకొని వచ్చేసింది చూడండి, బావ కోడిని పట్టుకొని తిరుగుతున్నాడు బావ. తలా ఒక పని చేసేసినా. ఇప్పుడైతే బయటకు వెళ్ళేసి కోడిని కట్ చేయించుకొని తర్వాత ఇంకా వండుకొని తినడమే. దేవత దర్శనం అయితే అయిపోయింది, ఇంకా బయలుదేరుతున్నాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అందరూ అక్కడ వెళ్ళిపోయినారు, నేను అక్క మాత్రం ఇక్కడ వచ్చినాము. ఇదంతా ఇక్కడ కోళ్ళు కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చేది అనమాట ఇక్కడ.